ప్రశ్న ఏంటంటే, ఆ హైందవ్యంలో ఉన్నటువంటి త్రిమూర్తులకు తర్వాత క్రైస్తవ్యంలో ఉన్నటువంటి త్రిత్వమైనటువంటి దేవునికి తేడా ఏంటి, అక్కడి నుంచి మీరు తీసుకుందే కదా అనేది ప్రశ్న, అంతేనా? ప్లస్ దాంట్లో కూడా ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి అంటే మూడు అవ్వాలి కదా, ప్లస్ దానికి తోడు మళ్ళీ ఇంకొక దేవుడు అంటున్నారు, సో మొత్తం నాలుగు అవుతారు కదా అనేది ప్రశ్న. ఓకే, త్రిత్వం అనే ఒక పుస్తకం నేను రాశాను. మీలో ఎవరైనా ఈ పుస్తకం ఇంకా చదవకుండా ఉంటే దయచేసి తీసుకోండి. ఇందులో చాలా వివరంగా లేఖనాధారంగా దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన యొక్క స్వభావం ఏంటి అన్నది నేను చెప్పాను. ఇందులో చెప్పిన విషయాలన్నీ కూడా నేను ఒక ప్రశ్నకు సమాధానం ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ ఇస్తే బాగుండదు. సో గంటలు గంటలు పడుతుంది కాబట్టి అంత సమయం తీసుకోలేను. కానీ వీలైనంత వరకు తక్కువ సమయంలోనే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందు హైందవ్యంలో ఉన్నటువంటి త్రిమూర్తుల గురించి మాట్లాడుకుందాం, ఆ తర్వాత లేఖనాధారంగా దేవుడు ఏమై ఉన్నాడు అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. మరి హైందవ్యంలో ఉన్నటువంటి త్రిమూర్తులు అన్న విషయం దగ్గరికి వస్తే, బ్రదర్ బిబు తన తన ప్రసంగంలో చెప్పినట్లుగా క్రై హైందవ్యము అన్నది నిజానికి ఆది శంకరాచార్యులు గారు ప్రపోజ్ చేసినటువంటి అద్వైతము అన్నటువంటి ఒక హైందవ్యం ఉంది. ఒక సంస్కృతిగా, వేది వైదిక సంస్కృతిగా ఎవరైతే మరి ఆర్యావర్తనం అని దేనైతే పిలుస్తారో, అంటే సింధు నది ప్రాంతం మొదలుకొని క్రింద మరి వింధ్య పర్వతాల వరకు నివసించినటువంటి వారిని ఆర్యులు అంటారు. ఆ ఆర్యులు ఎప్పుడు భారతదేశానికి వచ్చారో, భరత అన్నటువంటి ఆర్య సమాజముగా ఎప్పుడు వచ్చారో అన్న విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అప్ర అప్రస్తుతం అది. కానీ వాళ్ళు నమ్మేటువంటి ఫిలాసఫీ గురించి కొంచెం మాట్లాడుకుందాం. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వైదిక శాస్త్రాలలో వైదిక మరి ఆలోచన పద్ధతి మారుతూ వచ్చింది. మొట్టమొదటిగా వారికి ఇంద్రుడు దేవుడుగాను, మిత్రుడు దేవుడుగాను, మిత్ర అనేటువంటి ఒక దేవుడు ఉండేవాడు. వీళ్ళందరూ దేవుళ్ళుగా ఉండేవారు. ఎక్కడైతే సప్త నదులు ప్రవహిస్తున్నాయో ఆ నదుల దగ్గర వాళ్ళు వాళ్ళ వారి వారి దేవతలైనటువంటి ఇంద్రుడు మరియు మిత్రుడు మొదలైన వారిని తీసుకుని వెళ్ళారు. సో ఇది మనకేం ఇది దీనివల్ల మనకేం తెలుస్తుంది అంటే, ఎవరైతే మన దగ్గరికి వచ్చి మా దగ్గర నుంచి కాపీ కొట్టారు, మా దగ్గర నుంచి కాపీ కొట్టారు అని అంటున్నారో వాళ్ళు కూడా ఇక్కడోళ్ళేం కాదు, వాళ్ళు కూడా ఎక్కడి నుంచి పట్టుకొచ్చుకున్న వాళ్ళే. ఫస్ట్ విషయం. రెండోది, వారికి మొదట వారి వారి దృక్పథంలో ఇంద్రుడు దేవుడు, సోమము అనేటువంటి అనే ఒక పానీయాన్ని ఆయనకు అర్పించేవాళ్ళు, యాగము అనేటువంటి ఒక ఒక హోమం చేసేటటువంటి పద్ధతిని వాళ్ళు కలిగి ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారు అంటే, ఈ భూభాగాన్ని ఆక్రమించుకున్న తర్వాత లోకల్గా ఉన్నటువంటి మ్లేచ్చులుగా పిలిచారు వాళ్ళని. అంటే నాలాగా నల్లగా ఉండే వాళ్ళను, కూర్చున్నటువంటి వాళ్ళలో మిగిలిన మెజారిటీ మనందరినీ కూడా మ్లేచ్చులుగాను, అనార్యులుగాను ఆర్యేతరులుగాను పిలుస్తూ వచ్చారు. ఆ ఆర్యేతులకు మ్లేచ్చులకే రాక్షసులు అన్నటువంటి పేర్లు పెట్టారు. అంటే ఆర్యులు కాని వారందరూ కూడా వారి వారి దృక్పథం ప్రకారం రాక్షసులు. ఎందుకు అంటే మనకు నోర్లు పెద్దగా ఉంటాయి, మనకు నుదురు పెద్దగా ఉంటుంది, రింగు రింగుల ఎంటికలు ఉంటాయి, తర్వాత చర్మము రంగు నల్లగా ఉంటుంది, కాబట్టి మనం రాక్షసులం అయిపోయాం. అలా మనల్ని విభజించి పాలించడం మొదలుపెట్టారు. వింధ్య వింధ్య పర్వతాలకు క్రిందగా మనల్ని మెల్లిమెల్లిగా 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 తోసేశారు. ఎవరైతే భారతీయులు అప్పటికే మరి సింధు ప్రాంతంలో హడప్పా నాగరికతగా మనం ఎవరైతే పిల పిలువబడ్డామో ఆ భారతీయులు మరి ఎవరైతే పట్టణవాసులుగా ఉన్నారో వీరు మరి పల్లెవాసులుగా వచ్చి పట్టణవాసులైనటువంటి మనల్ని త్రోసేసి తోసేసి మెల్లిగా దక్షిణ భాగం వైపు తరిమారు. దక్షిణ భాగం వైపు వచ్చిన వచ్చిన తర్వాత కూడా కొన్ని వేల సంవత్సరాలలో వాళ్ళు దక్షిణ భాగాన్ని కూడా ఆక్రమించుకుంటూ ఆ మరి వైదిక వైదిక సంస్కృతిని, ఆర్య సంస్కృతిని బ్రాహ్మణత్వముగా మార్చుకుంటూ మన మీదకి వచ్చి మన మీద ఈ రోజుకి కూడా కులము లేకపోతే వర్ణము అనేటువంటి పేరుతో మన పైన అధికారం అజమాయిషి చలాయిస్తున్నారు. ఇది ఇది హిస్టారికల్ దృక్పథం. ఈ హిస్టారికల్ దృక్పథంలో మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ రోజుకు కూడా ఇరాన్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను ఆర్యులుగానే పిలుచుకుంటారు. ఈ రోజుకు కూడా వైదిక సంస్కృతి నమ్ముతున్నటువంటి ఇక్కడున్నటువంటి వాళ్ళు మన భారత ఖండంలో వాళ్ళను కూడా వాళ్ళు ఆర్యులుగానే పిలుచుకుంటారు. ఈ రోజు కూడా జొరాస్ట్రియనులు అంటే ఫార్సీలుగా మనం ఎవరైతే పిలుస్తామో వాళ్ళు అదే యజ్ఞం, అదే హోమం, అదే పద్ధతులు, అదే సూర్యుడు, అదే చంద్రుడు వాళ్ళందరినీ పూజిస్తారు. జెండ్ అవెస్తా అనేటువంటి పుస్తకంలో కూడా వీళ్ళు చేసేటువంటి యోగా యాగాలు, వీరు చేసేటువంటి సోమం, వీరు తాగేటువంటి సోమం అన్నీ అలాగే ఉంటాయి. అరువు తెచ్చుకున్న వాళ్ళు ఎవరు అన్న విషయం మీరు అడిగారు కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. అరువు తెచ్చుకోవాల్సిన అవసరం మనకు లేదు. అయితే క్రైస్తవుల పైన ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి హిందూ మతోన్మాదులు లేకపోతే మిగిలిన ఎవరైనా సరే వేసే ఒక ఒక అభాండం ఏంటి అంటే, వీళ్ళ దేవుడు దిగుమతి చేసుకున్న దేవుడు. వీళ్ళ దేవుడు ఎక్కడి నుంచి? ఇస్రాయేల్ నుంచి దిగుమతి చేసుకున్నారు. దేవుళ్లను దిగుమతి చేసుకోరు. దేవుడు దేవుడై ఉంటాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన దేవుడే. దిగుమతి చేసుకునేది ఏంటి అంటే సంస్కృతి అన్నది. సాంస్కృతికంగా culture by definition is dynamic. అంటే సంస్కృతి అన్నది మారుతూ ఉంటుంది, మార్పులు చేర్పులకు గురవుతూ ఉంటుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి ఎంతమంది క్రైస్తవులు మరి సాధారణ భారతీయుల్లాగా ఉన్నారు, సాధారణ భారతీయుల్లాగా లేరు అని చూస్తే మనం ఏ కల్చర్ ఎక్కడి నుంచి తెచ్చుకోలేదు. మనం ఇక్కడ పుట్టాము, ఇక్కడ పెరిగాము, ఇదే సంస్కృతిలో మనం ఉన్నాం. అరబ్బులు విస్తరించిన చోట అంటే ఇస్లాం విస్తరించిన ప్రతి చోట అరబ్బుల సంస్కృతిని దిగుమతి చేశారు, అరబ్బుల సంస్కృతిని రుద్దారు. క్రైస్తవం వెళ్ళిన ఏ చోట కూడా క్రైస్తవ సంస్కృతి అన్నది రుద్దలేదు. ఎందుకంటే క్రైస్తవ సంస్కృతి కనిపించేది కాదు, మనసులో ఉండేది. హల్లెలూయా.
క్రైస్తవ సంస్కృతి అనేది కంటికి కనిపించేది కాదు, కానీ వారి గుణలక్షణాలలో మన ప్రభు అయినటువంటి యేసును మనము పరిచయం చేసేది. అందుకనే క్రైస్తవ సంస్కృతి ఏమిటి అని అంటే శత్రువును కూడా ప్రేమించడం. ఇది దిగుమతి చేసుకుంటే తప్ప. క్రైస్తవ సంస్కృతి ఏమిటి అంటే నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించడం. ఇది దిగుమతి చేసుకుంటే తప్ప. నువ్వు ఎందుకు ఓర్చలేకపోతున్నావు అంటే వీడేంటి, నేను వీడిని కొడితే వీడు నన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. అది నీ బాధ. నీ బాధ ఏంటంటే ఇలా చేస్తే అందరూ సమానమైపోతారు కదా, విభజించి ఎలా పాలించాలి అనేది నీ బాధ. అందరినీ ప్రేమించమని ఒకటే మాట చెప్తే అందరూ సమానమైపోతే ఇక నా బ్రాహ్మణత్వం ఏముంటుంది, నా క్షత్రియత్వం ఏముంటుంది, వీడు శూద్రుడుగా ఎలా బతుకుతాడు, నా కిందకు ఉండడు కదా అనేది నీ బాధ. సో నీ బాధ కోసం మేము బతకం, సత్యం కోసం మేము బతుకుతాం. దేవుడు ఏం చెప్పాడు అంటే, నేను తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అన్నటువంటి ఒక దేవుణ్ణి, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం ఏం చెప్తుంది అంటే, షిమా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎహాద్ అని చెప్తుంది. అంటే ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైనా లేకపోతే నీ ప్రభు అయినా లేకపోతే నీ ఎలోహిం అయినటువంటి దేవుడు అద్వితీయుడైనటువంటి దేవుడు. ఆయన అద్వితీయుడు, ఆయనను పోలిన వాడు ఇంకొకడు లేడు. ఆయన ఒంటరి వాడు కాదు, ఆయనను పోలిన వాడు ఇంకొకడు లేడు. ఆ దేవుడు తన్ను తాను ఎలా ప్రత్యక్షపరచుకున్నాడు మన బైబిల్ గ్రంథంలో అని చూస్తే, మనం రాసుకున్నటువంటి బైబిల్ గ్రంథం కాదు, మనం ఇంపోర్ట్ చేసుకున్నది, దిగుమతి చేసుకున్నది కాదు ఇది. దేవుడు తన ప్రజలను ఆయా ప్రాంతాలలో ఆయా భాషలు మాట్లాడే సమయంలో ఆయా భాషలను వాడుకుంటూ వారి సంస్కృతిలో తన ప్రమేయాన్ని చూపిస్తూ ప్రజలను ఎన్నుకొని, వారి భాషను ఎన్నుకొని, వారి వారి సెన్సెస్ను ఎన్నుకొని వారి ద్వారా రాయించినటువంటి, లేకపోతే పరిశుద్ధాత్మని ప్రేరేపణ ద్వారా రాయించినటువంటి బైబిల్ గ్రంథం చెప్పే ఒకానొక ఏకైక సత్యం ఏమిటంటే దేవుడు అద్వితీయుడై ఉన్నాడు. ఆయన అద్వితీయుడు, ఆయనను పోలిన వారు లేరు. ఆయనను పోలిన వారు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కాదు అని చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను. ఎందుకు కారు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి వారు రాసుకున్నటువంటి పురాణాల ఆధారంగా కానీ, వారు రాసుకున్నటువంటి ఉపనిషత్తుల ఆధారంగా కానీ, వారి మరి వేదాంతమును ఇచ్చినటువంటి పండితులు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకు మరి ఆది శంకరాచార్యులు కానీ, వారి ప్రకారంగా కూడా ఎవరు సమానము ఎవరు సమానం కాదు అన్నటువంటి చర్చ అనవసరం వాళ్ళకు. ఎందుకు అంటే వారు తేల్చలేరు కాబట్టి. సమానత్వము అన్నది అన్న విలు సమానత్వము అన్న మాటకు అర్థం కావాలి, అర్థం తెలియాలి అంటే క్రైస్తవ దృక్పథాన్ని అరువు తెచ్చుకోవాలి.
క్రైస్తవ దృక్పథాన్ని అరువు తెచ్చుకుందే సమానత్వాన్ని, సహోదరత్వాన్ని చూపలేని సంస్కృతి ఆర్య సంస్కృతి. ఎలా చెప్తారు మీరు మాకు బైబిల్లో ఉన్న దేవుడు త్రియేకుడు త్రియేకుడు త్రిత్వం మా దగ్గర నుంచి అరువు తెచ్చుకున్నారని? ఎందుకంటే ఉదయం నుంచి చెప్తూ వస్తున్నట్లుగా శివపురాణంలో బ్రహ్మను మరియు విష్ణువును తక్కువగా చూపిస్తారు, శివుణ్ణి పెద్దగా చూపిస్తారు. బ్రహ్మపురాణంలో మిగిలిన ఇద్దరిని తక్కువగా చూపిస్తారు, బ్రహ్మను మాత్రం మహాదేవుడిగా చూపిస్తారు. విష్ణు పురాణంలో విష్ణువుని గొప్పగా చూపిస్తారు, మిగిలిన ఇద్దరిని తక్కువగా చూపిస్తారు. కానీ బైబిల్ చెప్పే దేవుడు అలాంటి దేవుడు కాదు. తండ్రి మహిమ తండ్రి మహిమ కోసం కుమారుడు తన ప్రాణం పెడతాడు. తండ్రి తన కుమారుణ్ణి ఘనపరచడం కోసం తన కుమారుణ్ణి వేరు చేసుకున్నా కానీ బాధపడతాడు, కానీ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడు. తండ్రి నీ చిత్తమే జరగాలి అని కుమారుడు ప్రార్థించి తన ప్రాణాన్ని సైతం పెడతాడు. ఎవరు ఏ ఆత్మదేవుడైతే తండ్రిని మహింపరచడం కోసం కుమారుడు రాగా కుమారుణ్ణి మరి మరణించిన వారిలో నుంచి లేపాడో అదే ఆత్మదేవుడు నీలో నాలో ఈరోజు వసిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా ఉన్నటువంటి దేవుణ్ణి ఆరాధించేందుకు, అభినందించేందుకు, ఆయనను స్తుతించేందుకు చిరకాలం మనతో ఉండటానికి ఆయన మనతో వాసం చేస్తాడు. ఇది మన మన దేవుడు చెప్పే సత్యం. ఏ దేవుడు ఉంటాడు వైదిక ప్రమాణాల ప్రకారం? వారు సొంతంగా వాళ్ళ దేవుణ్ణి వాళ్ళే చంపుకునే, ఒకరు దేవుణ్ణి ఇంకొక దేవుడు చంపుకునే కల్చర్కి, ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తిని ఒక దేవుడిగా ఉన్నటువంటి మన దేవుడు మహింపరచుకునే కల్చర్కి సంబంధము డిఫరెన్స్ లేదా? నేనేమంటాను అంటే, ఒక నోటు చూపించి ఇది దొంగ నోటా, ఇది ఇది మంచి నోటా అని చెప్పాలి అంటే కొన్ని ప్రమాణాలు కావాలి. ఆ ప్రమాణాలు ఏంటివో ముందు రుజువు చేసుకుంటే ఏ నోటు నుంచి ఏ నోటు పుట్టింది అనేది తెలిసిపోతుంది. కాబట్టి నాకు ప్రమాణంగా నేను బైబిల్ను తీసుకుని మాట్లాడుతున్నాను. నీకు ప్రమాణంగా ఏది తీసుకుని మాట్లాడితే నువ్వు నిలబడగలుగుతావో అది తీసుకునిరా. అప్పుడు నీ నుంచి నేను అరువు తెచ్చుకున్నానో, నా నుంచి నువ్వు అరువు తెచ్చుకున్నావో తెలుస్తుంది. నేను చెప్పినటువంటి ఈ పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల క్రీస్తు పూర్వం చరిత్ర ఏదైతే ఉందో అక్కడ ఆ ట్రినిటీ లేనే లేదు. వీళ్ళు అరువు తెచ్చుకున్నారు, మనం కాదు. తరువాత రెండవ శతాబ్దం, మూడో శతాబ్దం, నాలుగో శతాబ్దం అలా పెరుగుతూ పెరుగుతూ పెరుగు పెరిగే కొద్దీ బ్రహ్మ వైవర్త పురాణం అని, శివపురాణం అని, విష్ణు పురాణం అని పురాణాలు ఒకటికి తర్వాత ఒకటి, ఒకటికి తర్వాత ఒకటి రాసుకుంటూ వచ్చారు. ఎందుకు అంటే హైందవ్యం ఎప్పుడు కూడా ఒక మతంగా లేదు. ఈ ఆర్యావర్తనంలో ఆర్యావర్తనంలో ఆర్యులు విభజించి విభజించి ఎంత విడిపోయారు అంటే దేవునికి ఒక కుటుంబంగా విడిపోయారు. వాళ్ళందరినీ ఏకం చేయటానికి ఏం చేశారు అంటే ఈ పుస్తకాలను తీసుకెళ్ళి నెత్తిన పెట్టారు. ఇప్పటి వరకు కాలేదు. ఎలా అవుతారు? ఒక మతం కానే కాదు కదా. శైవులను చంపటానికి వైష్ణవులు వెళ్తారు, వైష్ణవులు చంపడానికి శైవులు వెళ్తారు, శైవులు వైష్ణవులు కలిసి బౌద్ధులను తరిమేస్తారు.
ఏ విధంగా ఒక మతం అవుతుంది? క్రీస్తు శకం మూడవ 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 శతాబ్దంలో ఎంతమంది బౌద్ధులను ఊచకోత కోశారు చరిత్ర చెప్పట్లేదా? ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక్కడ ఉన్నటువంటి త్రిత్వం ఒకటవుతుంది? అక్కడికి త్రిత్వమై ఉన్న ఏకత్వమై ఉన్న మన దేవునికి ఎలా పోలిక పెడతారు? పోలిక పెట్టడానికి లేదు. అది అదే, ఇది ఇదే. ఇందులో ఎగుమతి లేదు, దిగుమతి లేదు. వాగే వాళ్ళు వాగుతుంటారు, కానీ వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏం పట్టించుకోవాలి అంటే లేఖనాధారమైనటువంటి విషయాన్ని పట్టించుకోవాలి. విషయ పరి విషయ పరిజ్ఞానం కలిగిన వాళ్ళతో మాట్లాడటం గురించి పట్టించుకోవాలి. విషయ పరిజ్ఞానం కలిగి మాట్లాడే సమయంలో ఈ విషయాలను బయటికి తీసుకోవాలి. మరి బేరీజు వేసుకుని చూస్తే స్పష్టంగా మనకు తెలిసేది ఏమిటి అంటే, ఒకవేళ ఏదైనా అరువు తెచ్చుకున్నారు ఎవరైనా అని అనుకుంటే అది ఆర్యావర్తనంలో కలిసి బ్రతి కలిసిమెలిసి బ్రతకలేక ద్రవిడులమని మాకు పేర్లు పెట్టి మమ్మల్ని రాక్షసులుగా చేసి మాకు మూతులు వంకరగా ఉంటే వానరులని పేర్లు పెట్టి మమ్మల్ని తరిమేసి జంగల్కు తరిమారు కదా, వాళ్ళకు తెలుసుకోవాలి ఇవి, మాకు కాదు. I hope I answer a question. ఇదంతా బాగానే ఉంది, మరి క్రైస్తవ్యంలో ఉన్న త్రిత్వం గురించి చెప్పండి అన్నది మీ మాట, రైట్? సో క్రిస్టియానిటీలో ఉన్న త్రిత్వం ఏమిటి అంటే, మన దేవుడు ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ప్రకారంగా ఆయన అద్వితీయుడైనటువంటి దేవుడు. అయితే అద్వితీయుడు అన్న పదానికి ఒంటరివాడు అన్న అర్థం రాదు. హెబ్రీ భాషలో ఎహాద్ అన్న పదము సమ్మిళితమైనటువంటి ఏకవచనం. ఉదాహరణకు బియ్యం, నీళ్లు, కుటుంబం, సైన్యం. అలాగే ఇదే పదాన్ని అన్య దేవతలకు, అంటే బైబిల్లో చెప్పబడినటువంటి దేవుళ్ళ దేవునికి కాకుండా అన్య దేవతలకు ఉపయోగిస్తే ఎక్కువ మంది దేవతలు ఉంటే మాత్రమే ఎలోహిం అన్న పదం వాడతారు, ఎహాద్ అన్న పదం వాడతారు. ఒక సింగిల్ పద, ఒక సింగిల్ లేకపోతే ఇలా ఒంటరిగా ఉన్నటువంటి ఒక విషయాన్ని గురించి మాట్లాడితే యాహిద్ అన్న పదం వాడతారు. కనుక దేవుడు తన వ్యక్తిత్వం గురించి మాట్లాడుతూ వస్తున్నప్పుడు తన్ను తాను బహుళత్వం కలిగినటువంటి ఏకవచనం కలిగి తో వా మాట్లాడతాడు. బహుళత్వం కలిగినటువంటి ఏకవచనమే ఎలోహిం, బహుళత్వం కలిగినటువంటి ఏకవచనమే అదునై, బహుళత్వం కలిగినటువంటి ఏకవచనమే తను ఎప్పుడైతే తను తాను గురించి మాట్లాడుకున్నాడో అప్పుడంతా కూడా. ఇది రాజులు మాట్లాడే గౌరవార్థకమైన మాట అని కొట్టిపారేయటానికి వీలు లేదు. ఎందుకంటే బైబిల్లో ఎక్కడ కూడా రాజులు తమను తాము గౌరవించుకుంటూ మేము అని మాట్లాడుకోలేదు, ప్రవక్తలు మాట్లాడుకోలేదు. ప్రవక్తలు దేవునితో మాట్లాడినప్పుడు మీరు మీరు అని మాట్లాడలేదు. చక్కగా తెలంగాణ భాషలో నువ్వు నువ్వు అన్నారు.
దేవుడు తిరిగి ఆయనతో మా ప్రవక్తలతో మాట్లాడేటప్పుడు కూడా మేము మేము అని మాట్లాడలేదు. చక్కగా తెలంగాణ భాషలో నేను నేను అన్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే మళ్ళా ఆంధ్ర ప్రాంతంలో మేము అంటే కొంచెం గౌరవార్థకంగా మాట్లాడే మాటలు ఉంటాయి కాబట్టి చెప్తున్నా. మళ్ళా తెలంగాణ అని స్పష్టంగా నేను అని మాట్లాడాడు. నువ్వు అని ప్రవక్తలు దేవుడిని సంబోధించారు. అది ఆ సమయంలో దేవుడే నువ్వు మమ్ హమ్ బోల్నా వై తుమ్ హమ్కో అని అనలేదు అంటున్నాను. నేను అని అంటే సంతోషపడ్డాడు. ఎందుకు అంటే ఆయన ఒక దేవుడు కాబట్టి. అయితే మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం ప్రకారం ఆ దేవుడు ఇశ్రాయేలును ఏలబోవువాడు మీ మధ్యలో ఆయన పుట్టబోతున్నాడు. ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నాడు అన్న మాట ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ప్రత్యక్షత చూపించాడు అని అంటే ఆదికాండం పదహారవ అధ్యాయం మొదలుకొని, ఉదాహరణకు చెప్పాలంటే ఆదికాండం పన్నెండవ అధ్యాయం మొదలుకొని పదహారవ అధ్యాయం, పదహారు తర్వాత ఇరవై రెండో అధ్యాయం, దాని ఆ రెండింటికి మధ్య పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు, ఇరవై రెండు తర్వాత ముప్పై నాలుగో అధ్యాయం, అలా నలభై ఎనిమిదో అధ్యాయం వరకు కూడా అబ్రహాముకు, ఇస్సాకుకు మరియు యాకోబుకు తన ప్రత్యక్షతలు చూపిస్తూ వచ్చాడు. తన ప్రత్యక్షతలు చూపిస్తూ వచ్చినటువంటి ఆ దేవుడు చివరికి యెహోవాగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే దేవునిగా మోషేకి కనిపించాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయంలో తను ఇచ్చినటువంటి మాట ఎవరికైతే అబ్రహాముకి ఇచ్చాడో, నేను నీ పిల్లలను ఇక్కడ నాలుగు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళని ఇక్కడ ఒక దేశంగా సమకూరుస్తాను అని మాట చెప్పాడో, ఆ మాటను నెరవేర్చడం కోసము మోషేని ఎన్నుకున్న తర్వాత యెహోవాగా ఆయనకు పరిచయమై, ఈ నామము నిరంతరము జ్ఞాపకార్థ నామము అని యెహోవాగా పరిచయమై మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఆయన అంటాడు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుణ్ణి, వాళ్ళకి తెలుసు నేను ఎవరో, నువ్వు వెళ్ళి నా పేరు ఇదే అని చెప్పు అని చెబుతాడు. ఆ దేవుడు ఇంకెవరో కాదు, యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపించుచున్నాడు అని మాట్లాడుతున్నటువంటి యెహోవాయే. ఇక్కడ మనం పంపించే యెహోవాయు, పంపబడుతున్న యెహోవాయు, పంపించే యెహోవా యొక్క ఆత్మ వేరు వేరు వ్యక్తులను చూస్తున్నాం. మీరు అడిగిన ప్రశ్నలో ఏముందంటే కన్ఫ్యూజను, మూడులో ఒకటేంటి ఒకటిలో మూడేంటి అన్నారు. మేము మూడులో ఒకటి నమ్మం. అది అడిగేవాడికి తెలియక అడుగుతున్నాడు. మేము మూడులో ఒకటి ఎక్కడ నమ్ముతాం? మేము ఒక దేవుణ్ణి నమ్ముతాం, ముగ్గురు దేవుళ్ళను నమ్మం. మేమేం నమ్ముతాము అంటే ముగ్గురు వ్యక్తులను నమ్ముతాం. ముగ్గురు వ్యక్తులు ఒక దేవుడే, One essence in three persons. ఇది మేము నమ్మేది. మేమేమి నమ్ముతున్నామో మా మాటల నుంచి మీరు మాట్లాడండి, కానీ మీ మాటలను మా పైన టోపీ పెట్టకండి అనేది నేను చెప్పే ఆన్సర్. సో ఆ దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య సశరీరుడిగా నివసించటానికి మీకా గ్రంథం ఐదు రెండులో ఏ మాట అయితే చెప్పారో అదే మాటను యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా ఆయన మన మధ్యకు వచ్చాడు. ఆయననే ప్రభు అయిన యేసు క్రీస్తుగా మనం పిలుస్తున్నాం. ఆయన యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చెప్పబడినట్లుగా మనకు ఒక శిశువు పుట్టును, ఆయన మీద ఏముంటుందంట? రాజ్యభారం ఉంటుందంట. ఎలాంటి రాజ్యం అది? నిత్యము ఉండే రాజ్యం. నిత్యము ఉండేవాడు దేవుడు తప్ప మనుషులు కాదు. అలాగే జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం, జెకర్యా గ్రంథం పదో అధ్యాయం, జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, ఇలాగే తర్వాత యోహాను యోహాను సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్త, వీటన్నింటిలోనూ యేసు ప్రభువు కనిపించుకున్నటువంటి కనబరుచుకున్నటువంటి గుణలక్షణాలను చూస్తే యెషయా గ్రంథము నలభై ఎనిమిది, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం, యెషయా జెకర్యా గ్రంథం రెండు, జెకర్యా గ్రంథం తొమ్మిది పది, వీటన్నింటిలో అన్ని ప్రవచనాలు ఆయనలో మాత్రమే మెస్సియాగా సంపూర్ణమైనట్లుగా మనకు తెలుస్తా ఉంది. ఆ మెస్సియా ఇంకెవరో కాదు, నిత్యుడైనటువంటి వాడు, దానియేలుకు కనిపించినటువంటి వాడు, ఎవరికైతే పుట్టుక మరియు మరణము ఉండదో, ఎవరైతే తన్ను తాను అల్ఫయు ఒమేగయు అని చెప్పుకోగలడో ఆ ఆయన మాత్రమే మెస్సియా అని చెప్పినప్పుడు అదే ప్రత్యక్షత యోహానుకు కనిపించి, అదే యోహాను పత్మాసు ద్వీపంలో నుండి యేసు ప్రభువు ఆయనకి ఇచ్చినటువంటి రెవల్యూషన్ ప్రత్యక్షతను వ్రాస్తూ, ఈయన రాబోయే దేవుడు వచ్చి మనల్ని తీర్పు తీరుస్తాడు. ఒక్కసారి వచ్చి చనిపోయాడు, దాని అర్థం రెండోసారి వచ్చి కూడా చనిపోతాడు అనుకుంటారు, చంపుతాడు అని చెప్పాడు. ఏం చావు అని అంటే ఎప్పటికీ దేవుడి నుంచి దూరం అయిపోయే చావు, శారీరక మరణం కాదు, ఆత్మీయంగా దేవుడి నుంచి దూరం అయిపోయే, నిరంతరము దూరం అయిపోయే అవకాశం. ఆ అవకాశం మనం కోల్పోకుండా ఉండాలి అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుణ్ణి పాదాల దగ్గరికి రావాలి. కుమారుడైనటువంటి యేసు ప్రభువు రక్త ప్రోక్షణ క్రిందికి రావాలి. పరిశుద్ధాత్ముడు మన హృదయంలో కార్యం చేసినప్పుడు మనము ఆ కార్యాన్ని మరి రిజెక్ట్ చేయకుండా పరిశుద్ధాత్ముని యొక్క కార్యానికి తలవొగ్గాలి. ఇదే సువార్త అంటే. ఈ సువార్త చెప్పినప్పుడే you cannot preach gospel without knowing who our God is, and that is God is Father, Son and the Holy Spirit, one God in three persons. I hope I answer question.